న్యూస్ చూసారా? వర్షాల బీభత్సం కురుస్తున్నాయి కదా. రెండు telugu రాష్ట్రాలను వర్షాలు అయితే అతలాకుతలం అయితే చేశాయని చెప్పొచ్చు. హైదరాబాద్ ఎక్స్పెషల్లీ వర్షానికి చాలా మునిగిపోయింది. అలాగే మన vijayavaada చాలా చాలా మునిగిపోయింది అనమాట. ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మునిగిపోయింది వర్షానికి. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, నైట్ మొత్తం కరెంట్ లేదు. అసలు ఎంత ఇబ్బంది పడ్డారంటే మాటలు చెప్పలేను నేను. అసలు ఆ న్యూస్ వింటుంటే కళ్ళలో వాటర్తో వస్తున్నాయి. ఈరోజు మనం ఉన్నాము, రేపటి రోజు వర్షం రావచ్చు, ప్రకృతి విలేదాండం అవ్వచ్చు, ఏం జరుగుతుందో తెలియదు. అలాంటిది మనం ఈరో మన ప్రాణం అనేది శాశ్వతంగా అయితే ఉంటుంది కదా. రేపు ఏం జరుగుతుందో తెలియదు, మనం రేపు చచ్చిపోవచ్చు, చెప్పలేం. అలాంటిది అలాంటిది బ్రతుకు మనది, అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాము. కానీ జనాలు ఏజ్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు యూత్, అలాగే ఇప్పుడు ఉన్న thirty plus, twenty five plus people చాలా చేంజెస్ ఉన్నాయి ఇప్పుడు ఉండే పీపుల్లో. బట్ సెవెన్ నాది, ఇది నా గోల్డ్, ఇది నా స్థలము, ఎంత కమర్షియల్గా ఉన్నారు తెలుసా గాయస్. అసలు మ మనుషులు ఏజ్ కాదు పెరగాల్సింది, బుద్ధి, ఆలోచన, పరిజ్ఞానము. మన అదృష్టం బాగాలేకపోతే పుట్టుక్కుమని ప్రాణం పోతుంది కదా. మనుషులు కొంచెం మారండి, లేని వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి, మానవత్వంతో ఉండండి కొంచెం మనుషులు. మీ చుట్టుపక్కల ఎవరైనా హెల్ప్లెస్గా ఉంటే వాళ్ళకు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మనకు మనం తిన్నికి కొంచెం ఉండి పక్కన వాళ్ళు ఎవరైనా లేని వాళ్ళకు మనం హెల్ప్ చేస్తే మనకు లేని టైంలో దేవుడు ఏదో ఒక దారి ఏర్పాటు చే చేస్తాడు. ఇంతసేపు మన పిల్లలు మనకు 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 కాకుండా కొంచెం మానవత్వంగా ఉండండి. ఇలాంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనకు ప్రతి ఒక్కరూ మన మీకు మేమున్నాము అనే ఒక భరోసా, తినడానికి ఒక పిరికెడు అన్నము పెడితే వాళ్ళు పిల్లలు పెట్టుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మీరు మీ సరౌండింగ్స్లో ఎవరన్నా హెల్ప్లెస్గా ఉంటే వాళ్ళకు హెల్ప్ చేయండి ప్లీజ్. అలాగే అందరూ కొంచెం దయతో మానవత్వంతో బతకండి. ఎంతసేపు మేడలు, మిద్దెలు, గోల్డ్, భవనాలు ఇవేమి మనమేం తీసుకెళ్ళం. కానీ ఇవేవి తీసుకెళ్ళకపోతే సంపాదించుకోవద్దా అనే క్వశ్చన్ మీకు రైజ్ అవ్వచ్చు. బట్ సంపాదించుకోండి, కానీ ఇవి సంపాదించే క్రమంలో ఒకరిని అన్యాయం చేయడము, ఒకరిని మోసం చేయడము, ఒకరికి అబద్ధాలు చెప్పడము, ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టడము, ఇదేది కాకుండా నిజాయితీగా ఒక చిన్న పూరి గుడిసెలో ఉన్న హ్యాపీగా ఉంటాము. మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోగలుగుతాం ఎప్పటికైనా. నిజమా కాదా? కాబట్టి ఇవన్నీ సంపాదించుకొని హ్యాపీగా లగ్జరియస్గా బతకండి. కానీ పక్కన ఎవరైనా పీపుల్ హెల్ప్లెస్గా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయండి. మనం బ్రతికన బ్రతికినన్ని రోజులు ఎవరూ మనకు హెల్ప్ చేయరు, కానీ మనం పక్కన వాళ్ళకు హెల్ప్ చేస్తే పక్కన వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తారు.
సో ప్లీజ్ గాయస్, ఇక్కడ ఎవరినో ఎవరు ఎవరు ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని దెప్పిపొడచడానికి అసలు కాదు నా ఉద్దేశం. నేను చెప్తున్నాను, సాటి మనిషిగా మనకు మనం సహాయం చేసుకోకపోతే మన ఇండియా, మన ఏపీ, మన తెలంగాణ, మన ఇండియా కదా, ఎక్కడికైనా వెళ్తే మేము ఇండియా అని గర్వంగా చెప్పుకుంటాము. అదే I mean foreign కంట్రీస్కి వెళ్తే, అబ్రాడ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా telugu వాళ్ళు కనిపిస్తే మన వాళ్ళు మన వాళ్ళు అని చెప్పేసి ఎగరలాడుకుంటూ గంతులు వేసుకుంటూ పోయి వాళ్ళతో హ్యాపీగా మూవ్ అవుతాం కదా. మనం అందరం ఇప్పుడు ఇండియాలో ఉంటున్నాము, మరి మనమందరం ఎట్లుండాలి, ఎంత యూనిటీగా ఉండాలి గాయస్. కాబట్టి హెల్ప్లెస్ పీపుల్కి ఇప్పుడు సిచ్యువేషన్ అలాంటిది, ఫ్లడ్స్ కాబట్టి ఫుడ్ లేక చిన్న చిన్న పిల్లలు అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు గాయస్. అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు గాయస్. కాబట్టి మీ సరౌండింగ్స్లో అలాంటి పీపుల్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేయండి guys, please. Thank you very much. Have nice day.